అందరికీ నమస్కారం. కలకత్తాలో వైద్య కళాశాలలో వైద్య విద్యార్థినిపై జరిగిన సంఘటన చాలా బాధాకరం. ప్రాణం పోసే డాక్టర్ యొక్క ప్రాణం తీయడంపై జాతి యావత్తు దిగ్భ్రాంతి. ఈరోజు భారతదేశంలో ఉన్న డాక్టర్స్ అందరూ వారు నిరసన ద్వారా తెలియజేయడంతో పాటు మన కాకినాడ జిల్లాలో ఉండి సీనియర్ జూనియర్ డాక్టర్స్ ఈ నిరసనలో పాల్గొనడంతో పాటు ఏమి మాట్లాడారో అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది.
హౌస్ సర్జన్ని. నేను ఇక్కడ కేవలం ఒక డాక్టర్గా కాదు, ఒక ఆడపిల్లగా మాట్లాడుతున్నాను. నేను ఇంటి నుంచి బయటికి డ్యూటీ కోసం కానీ దేనికోసం కానీ వచ్చేటప్పుడు వెళ్తున్నాను అని చెప్తే నన్ను తిడతారండి, వెళ్ళొస్తాను అని చెప్పాలి అని. కానీ ఇప్పుడు చెప్పాలని ఉంది, నేను వెళ్తాను, తిరిగి వస్తానో రానో మాత్రం నాకు తెలీదు. ఎందుకంటే లోకం, సమాజం, ప్రపంచం అలా ఉంది. నాకు నైట్ డ్యూటీ అంటే నాకు నిద్ర ఉండదు, కానీ నాతో పాటు నా తల్లిదండ్రులకు కూడా నిద్ర ఉండదు. ఎప్పుడు ఏం జరుగుతుంది, ఎప్పుడు నా నుంచి ఏ ఫోన్ వస్తుంది, భయం భయంగా పడుకుంటారు, భయం భయంగా లేస్తారు. అందుకని ఈ స్ట్రైక్ ఏదైతే ఉందో, ఈ ప్రొటెస్ట్ ఏదైతే ఉందో, ఈ ఒక్క సంఘటన గురించి కాదండి, ఇలా జరిగినా, జరుగుతున్నా, జరగబోయే ప్రతి ఘటన గురించి మాది ప్రతిఘటన. సో నేను రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, ఇది జస్ట్ ఒక మెడికో ఇష్యూ, ఒక డాక్టర్ ఇష్యూగా కాకుండా ఒక లేడీ ఇష్యూ, ఒక ఉమెన్ ఇష్యూగా కన్సిడర్ చేసి మొత్తం అందరూ జనరల్ పబ్లిక్ తో సహా అందరూ రావాలని కోరుకుంటున్నాము. మేము యాజ్ డాక్టర్స్ చాలా మందికి ఎక్స్పోజ్ అవుతాం. We are for free access to people, so we are more prone to threat and we need more security. ఇది మేము ఖచ్చితంగా కోరుకుంటున్నాము. ఇది జస్ట్ ఒక మామూలు ఉద్యమం అయితే కాదు. వాళ్ళు మమ్మల్ని రోజు ఒక ఊబిలోకి దించుతూ మా ఊపిరిని లాగేస్తున్న ఆ ఊపిరి కోసం ఈ ఉద్యమం, మనలో ఉన్న ప్రతి అమ్మ కోసం చేస్తున్న సమ్మె ఇది. సో అందుకని మనందరం మన కళానికి, మన కంఠానికి ఉన్న గొంతుని, మన మనోధైర్యాన్ని, మన మనస్సాక్షిని ఆయుధాలుగా చేసుకుని అవే మన గాంధీవాలుగా చేసుకుని పోరాడాలి. ఇక్కడున్న మనందరం కలిసి ఒక కృష్ణార్జునంగా ముందుకు సాగి ఆ కౌరవులు కట్టుకున్న కోటను కూల్చాలి. అందరూ ప్లీజ్ మాకు సపోర్ట్ చేసి ముందుకు వచ్చి మా అందరికీ రక్షణ కల్పించవలసిందిగా కోరుతున్నాను.
మర్డర్ చేశాక అది ఒక సూసైడ్ కింద చిత్రీకరించి అది సూసైడ్ అని డిసైడ్ చేసి ప్రిన్సిపల్ రిజైన్ చేసి వెళ్ళిపోయి, వెనకాల ఎంతమంది లేకపోతే, ఎంతమంది సపోర్ట్ చేయకపోతే, ఆ గవర్నమెంట్ ఎంత సపోర్ట్ చేయకపోతే వాళ్ళకి ఎంత ధైర్యం వస్తుంది. ఒక అమ్మాయిని ఒక పబ్లిక్ ప్లేస్లో, I mean తన సర్వీస్ చేస్తున్న ప్లేస్లో డ్యూటీలో ఉన్నప్పుడు అలాంటి పని చేసి తప్పించుకోగలం అని ధైర్యం లేకపోతే వాళ్ళు ఎలా చేయగలుగుతారు? ఇలాంటివి జరుగుతున్నప్పుడు మనం కామ్గా ఉంటే రిపీటెడ్గా ఇలాంటి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్సెస్ ఉన్న వాళ్ళు కానీ, ఇలాంటి వెనకాల మా దగ్గర చాలా మంది ఉన్న వాళ్ళు అనుకున్న వాళ్ళు కానీ రిపీటెడ్గా ఇలాంటి చాలా చేస్తూనే ఉంటారు. ఇలాంటివి ఎప్పటికీ ఆగవు.
నిన్న కాక మొన్న ఒక 8 నెలల పాప మీద జరిగిందని చెప్పారు. అంతకుముందేమో ఒక నిర్భయ, ఫర్ ఎగ్జాంపుల్ నిర్భయ వచ్చినప్పుడు maybe this victim was 19 years old. అప్పుడు చదివి అరే నిర్భయ జరిగింది ఈరోజు, ఇలాంటివి మేబీ నేను పీజీ చేసే టైంకి ఇలాంటివన్నీ జరగకుండా ఉండొచ్చు, అప్పటికి ఇండియా ఇంకా డెవలప్ అవుతుందేమో అని అనుకుని ఉండొచ్చు ఎవరైతే విక్టిమ్ ఉన్నారో అమ్మాయి. కానీ ఆఫ్టర్ 10 years same incident తన మీద గ్యాంగ్ రేప్ జరిగి మర్డర్ జరిగింది. ఎంత ప్రీ ప్లాన్ చేసుకున్నారు. దాన్ని మళ్ళీ ఎవిడెన్సెస్ మేమందరం డాక్టర్స్ అందరూ కూడా, జూనియర్ డాక్టర్స్ అందరూ కూడా చాలా శాంతియుతంగా ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా చేద్దామని అనుకున్నప్పుడు 14th night ఒక గ్రూప్ ఆఫ్ 2000 to 3000 mob వచ్చి అక్కడ శాంతియుతంగా చేస్తున్న పోరాటం చేస్తున్న డాక్టర్స్ మీద అటాక్ చేశారు. అలా చేస్తున్నప్పుడు ఎందుకండి మేము కామ్గా ఉండాలి, వైద్యులు ఎందుకు కామ్గా ఉండాలి, మా చేతులకి ఇంకెన్ని రోజులు గాజులు వేసుకుని మేము కూర్చోవాలి? ఈ రోజున మేము జూడాలుగా వచ్చి ఉన్నప్పుడు మాతో పాటు వచ్చి ఐఎంఏగా, జీడీఏగా, obstetric society, pulmonary society and all department HODs and professors అందరూ వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ఎంతగా సపోర్ట్ చేస్తూ మీ వెనకాల మేము ఉన్నాం, మీరు ముందుకు వెళ్ళండి, మిమ్మల్ని మేము ముందు తీసుకెళ్తామని సపోర్ట్ చేసినందుకు thank you so much. నిజంగా ఇలాంటప్పుడే బయట ప్రజలకు తెలుస్తుంది డాక్టర్స్లో ఎంత యూనిటీ ఉంది, ఎంతవరకు వీళ్ళు ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటున్నారు అనే విషయం తెలుస్తుంది. ఒక 78 years of independent India we got freedom. నిజంగా ఆ ఇండిపెండెన్స్ డే రోజు మేము ఎవరు హ్యాపీగా లేమండి. ఎందుకంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ రిపీటెడ్గా ఒక ఫీమేల్స్ మీద జరుగుతూ, ఒక వైద్యురాలని కాకుండా ఒక ఫీమేల్ మీద రిపీటెడ్గా జరుగుతూ ఉంటున్నాయి. ఇలాంటి వాటికి ఎప్పుడు వీళ్ళు అడ్డుకట్ట వేస్తారు, ఎప్పుడు కఠినమైన చర్యలు తీసుకుంటారు వీళ్ళ మీద? మనం ఇలాంటివి జరిగినప్పుడు వెంటనే సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది మధ్యలోకి వచ్చి దాన్ని అమలు చేసి వెంటనే ఎవరైతే ఇలాంటి దోషులు చేస్తున్నారో వెనకాల ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ శిక్ష పడేలా చేయాలని, అలాగే సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది అందరికీ ప్రొవైడ్ చేయాలి. అండ్ నిజంగానే మేము సర్వ్ చేద్దామని వచ్చామండి, వితౌట్ ఎనీ సెల్ఫ్. మేమేం సెల్ఫిష్గా మా కోసం మేము రాలేదు, మేము మా దేశాన్ని సేవ చేద్దామని వచ్చాం. కానీ ఇలాంటి రిపీటెడ్గా డాక్టర్స్ మీద జరుగుతూ ఉంటే రేపొద్దున మా ఫ్యామిలీస్ నుంచి డాక్టర్స్ బయటికి రావాలంటే మేము ఎంకరేజ్ చేయలేము. ఉండే కొద్దీ దేశంలో డాక్టర్లు తక్కువైపోతారు, ఎక్కడున్న డాక్టర్లు వెళ్ళిపోతారు. నిజంగా చెప్తున్నాను, ఈ రోజున ఇది డాక్టర్ సమస్యగా కాకుండా మహిళా సమస్యగా వచ్చి అందరూ కూడా మహిళా సంఘాలు ఇంకా మిగిలిన ప్రజలు అందరూ కూడా వచ్చి మాకు సపోర్ట్ చేయాలని మీ అందరి సపోర్ట్ మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, ప్రొఫెసర్స్ అందరికీ చాలా thanks.
ప్రతిఘటన ఎదురవుతుందో, ఎక్కడైతే మన మీద కామెంట్స్ పడుతున్నాయో అక్కడ ఒకరుగా ఉండకూడదు, కలిసి కట్టుగా ఉండాలి. మొట్టమొదటి వాసన వచ్చినప్పుడే మన మీద ఏదో ఆపోజిట్ గా వ్యతిరేకంగా జరుగుతోందని తెలిసిన వెంటనే మనం దానిని హయ్యర్ అథారిటీస్కి కానీ, లేదా మన గురువుల్లో, లేదా మన కాలేజీలో, లేదా ఏ వ్యవస్థ అయితే ఆ వ్యవస్థలో ఉన్నటువంటి పెద్దవాళ్ళ యొక్క దృష్టికి తీసుకువెళ్ళాలి. ఈ విషయాన్ని ఎవరూ మర్చిపోవద్దు.
మీరొక్కరు కాదు, ఇవాళ మీకోసం మేమందరం ఎందుకు వచ్చాం ఇది చెప్పడానికే. మీకే బాధ ఉన్నా తప్పనిసరిగా మీ పెద్దవాళ్లతో మీరు పంచుకోండి. వ్యవస్థీకృతమైనటువంటి క్రైమ్ని మనం ఎదుర్కోవాలి అంటే వ్యవస్థీకృతమైనటువంటి రూల్స్ కావాలి. ఆ రూల్స్ని పాటించడానికి, ఆ రూల్స్ని నిలబెట్టడానికి మీరెవరూ వెనుదీయవద్దు. ఇది నా మొదటి అభ్యర్థన. ఇకపోతే మనందరం తప్పనిసరిగా పెద్దవాళ్ళందరూ చెప్పినటువంటి కార్యాచరణను పాటించి కలిసికట్టుగా పోరాడదాం. శవాలు సాక్ష్యాలు చెప్పేటువంటి అతి దీన పరిస్థితికి దేశం దిగజారకూడదని కోరుకుంటూ ప్రతి మహిళ, ఆ పక్కనున్న ప్రతి డ్యూటీ డాక్టర్ అయినటువంటి మగవారు కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ముక్కు మొహం తెలియని పేషెంట్ కోసం పరుగులు పెడతాం. బావిలో పడిపోయిన చంటి బిడ్డ కోసం, బొక్కెన కోసం కాక తానే పరిగెత్తి తొంగి చూసినటువంటి తండ్రి తల్లి లాంటి బుద్ధి మనది డాక్టర్గా. దీన్ని అర్థం చేసుకోకుండా మీడియా, సినిమాలు, జోకులు, ఫేస్బుక్ ట్రోల్స్ ఇవన్నీ కూడా ఆడవాళ్ళని ఎంతో అవమానపరుస్తున్నాయి. వాటన్నింటినీ కూడా ఇవాళ సైకలాజికల్గా ఆపవలసిన అవసరం ఎంతో ఉంది.
మా తాలూకా నెక్స్ట్ జనరేషన్, మా పిల్లలకి అన్యాయం జరుగుతుంటే ఒక తండ్రిగా, లేదనుకుంటే స్నేహితులుగా, లేదనుకుంటే ఒక టీచర్గా చూస్తూ ఊరుకునే పరిస్థితులు లేవు. కాబట్టి ఖచ్చితంగా మేమందరం ముందుకు వచ్చాం, స్పందిస్తున్నాం. ఈ ఉద్యమం ఎంత దూరం అయినా సరే.
Justice. We want justice. We want justice. We want justice. We want justice. Awaaz do. Awaaz do. IMA. Amar rahe. IMA. We want justice. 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 We want justice.
We want justice. We want justice. We want justice. We want justice. Justice, justice. We want justice. We want justice. We want justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. We want justice. We want justice. భయం కాదు, భయం కాదు, భయం కాదు. We want justice. We want justice. మహిళలపై అరాచకాలు, మహిళలకు రక్షణ, డాక్టర్లపై అరాచకాలు.
We want justice. We want justice. We want justice. We want justice.
Justice, justice.
We want justice.
Justice, justice.
We want justice.
We want We want భయం కాదు, భయం కాదు, భయం కాదు.
justice. justice.
We want We want మహిళలపై అరాచకాలు, మహిళలకు రక్షణ, డాక్టర్లపై అరాచకాలు.
justice. justice.
We want justice. We want justice.
We want justice. We want justice. We want justice. We want justice. భయం కాదు, భయం కాదు. We want justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. I want
justice. We want justice. We want
justice. We want justice. We want justice. We want justice. We want justice. భయం కాదు, భయం కాదు. We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
Justice, justice.
We want justice.
Justice, justice.
We want justice.
We want We want భయం కాదు, భయం కాదు, భయం కాదు.
justice. justice.
We want justice. We want justice. మహిళలపై అరాచకాలు, మహిళలకు రక్షణ, డాక్టర్లపై అరాచకాలు.